హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఇవాళ మినీ సింపుల్ వ్లాగ్ అండి. సింపుల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో సండే రోజు నేను లంచ్ కోసం చేసిన పలావ్ రైతా అండి. సో సండే రోజు వ్లాగ్ తీసాను, సో షేర్ చేయడం మర్చిపోయాను. సో చూసారు కదా, పలావ్ అండ్ రైతా చేశాను. చాలా చాలా అంటే టేస్టీగా ఉంది. సో కుశల్ బాబు కూడా పెట్టేస్తున్నాను. పెట్టేసుకొని వచ్చి కుశల్ బాబు బాగా ఇష్టంగా తిన్నాడండి. కుశల్ బాబు అయితే చాలా క్యూట్గా ఉంటాడు, రైమ్స్ చూస్తూ హ్యాపీగా తిన్నాడు. సో మా దగ్గర అయితే ఒక కుక్క ఉంటుంది. సో అదైతే మాది కాదు. సో దానికి డైలీ అన్నం అయితే పెడతాము. సో అది మేము కుశల్ గాడికి పెడుతుంటే నేను అరుస్తుంది నాకు పెట్టమని. సో చూసారు కదా, అది అరుస్తుంటే ఇంకా నేను ఉండలేకపోయాను. మధ్యలో ఆపేసి మరీ దానికి కలుపుకొని వచ్చి దానికైతే పెట్టేశాను. అసలు ఆ కుశల్కి పెడుతుంటే బయట నుంచి చూస్తూ ఉందండి. డైలీ నేనైతే అన్నం పెడతాను దానికి. సో మాదైతే కాదు, చాలా విశ్వాసంగా ఉంటుంది. కుశల్ కాడికి పెడుతుంటే అరుస్తుంటే వెంటనే దానికి కలుపుకొని వచ్చేసి పెట్టేశాను. సో నెక్స్ట్ డే, సో చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ కుశల్ బాబు స్కూల్కి అయితే వెళ్తున్నాడు. సో మేము ఇవాళ షాప్కి అయితే వెళ్దాం అనుకున్నాను నేను. సో మేము ఈ మధ్య రీసెంట్గా షాప్ తీసుకున్నామని చెప్పాను కదా. సో నేనైతే షాప్కి వెళ్తున్నాను. కుశల్ బాబుని స్కూల్లో వదిలిపెట్టేసి నేనైతే షాప్కి అయితే వెళ్తున్నాను. చూసారు కదా, స్కూల్కి వెళ్తే ఎక్కడ లేని నీరసం వచ్చేస్తుందండి కుశల్ బాబుకి అయితే. చక్కగా వెళ్ళాడు, కూర్చున్నాడు. సో ఈలోపు వాళ్ళ డాడీ అయితే వచ్చేసాడు. గుడ్ మార్నింగ్ చెప్తాడండి. వెళ్ళగానే టీచర్ గారికి గుడ్ మార్నింగ్ చెప్తారు, ఆయమ్మకి చెప్తాడు, పిల్లలకి చెప్తాడు. సో ఆలోపు వాళ్ళ డాడీ కూడా వచ్చాడు. సో మేమైతే షాప్కి అయితే వెళ్తున్నాం. అంటే షాప్ ఓపెన్ చేశాక మళ్ళీ నెక్స్ట్ టైం ఇదేనండి నేను వెళ్ళడం. ఓపెనింగ్ రోజు వెళ్ళాను, మళ్ళీ వెళ్ళడం నిన్ననే. సో ఫైనల్లీ షాప్కి అయితే వచ్చేసామండి. మాది ఫోటో స్టూడియో. సో చెప్పాను కదా ఫోటోగ్రాఫర్ అని. సో చూసారు కదా షాప్ అయితే అది కోటి స్టూడియో. రీసెంట్గా తీసుకున్నామండి షాప్ అయితే. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ పర్లేదు. సో చూసారు కదా మా వారి ఫోటో, పైన అయితే కుశల్ బాబు ఫోటో. షాప్ అయితే చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత వచ్చాను, ఓపెనింగ్ రోజు వచ్చాను. సో మళ్ళీ ఇవాళ అయితే వస్తున్నాను. సో వచ్చాను కదా, ఒకసారి మన వ్యూస్ అందరికీ చూపిస్తే బాగుంటుంది షాపు అనేసి ఒకసారి అయితే చూపిస్తున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డైలీ లైవ్ కూడా వస్తున్నాను, లైవ్కి అటెండ్ అవ్వండి. సో మా వారు కూర్చుని సిట్టింగ్ అక్కడ. సో మిక్సింగ్ చేసే సిస్టమ్ అండ్ జిరాక్స్ మిషన్.
అన్నీ ఉన్నాయి. ఫైనల్లీ అయితే ఇంటికైతే వెళ్దాం అనుకున్నాం, ఇంటికైతే వెళ్తున్నాం. సో నా mini lvog మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please share, subscribe to my channel. Thank you, bye bye.